తెలుగు భాషా పరిజ్ఞానం మరియు పత్రికా చరిత్రపై MCQ quiz. తెలుగు సాహిత్యంలో పంచమ వేదముగా పిలువబడేది ఈ క్రింది వాటిలో ఏది? ఆప్షన్స్: ఏ నన్నయ భారతం, బి శ్రీనాథుని కావ్యాలు, సి వేమన పద్యాలు, డి త్యాగరాజు కీర్తనలు. ఈ నాలుగింటిలో పంచమ వేదముగా పిలువబడేది ఏది? సమాధానము సి వేమన పద్యాలు. తెలుగు సాహిత్యంలో మహాకవి వేమన రచించిన పద్యాలు లోతైన జీవన సత్యాలను, నైతిక విలువలను సులభమైన భాషలో వ్యక్తీకరించాయి. అందుకే వాటిని పంచమ వేదముగా పిలుస్తారు. ఇవి సామాన్య జనానికి నీతి, ధర్మం, జీవిత సత్యాలను సరళమైన భాషలో అందిస్తాయి.